అంతే, ఓ రెండు నిమిషాలు అంతే వస్తుంది.
ఒక్కరొక నిమిషమే.
నా పేరు చంద్రమాదిగా, అనంతపూర్ జిల్లా. అదేవిధంగా ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏదైతే నాలుగు రోజుల నుంచి జరుగుతున్న బోయ కమ్యూనిటీ పైన, మా మాదిగల కమ్యూనిటీ పైన ఇది సరైన పద్ధతి కాదని సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా ఎంఎస్ రాజన్న గారు ఏదైతే జిల్లా పరిషత్తులో గత సీఎం గారు ఫోటో ఉండడం వల్ల ఆ ఆ మాటల్లో ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో ఆ గవర్నమెంట్ సంబంధించిన ముఖ్యమంత్రిది మాత్రమే ఫోటో ఉండాలనేది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా నిజంగా అదే మాట్లాడతారు. దాంట్లో ప తప్పేం మాట్లాడినాడు? బోయ కమ్యూనిటీని కానీ బోయ గిరిజమ్మను కానీ ఎక్కడికైనా కించపరిచిన దాఖలాలు లేవు. కావున ముఖ్యంగా ఎవరైతే అడ్రస్ లేని వ్యక్తి తలారి రంగయ్య, ఎంఎస్ రాజు అంటే మారుమూరు గ్రామంలో వినవాడికే ఎంఎస్ రాజు పేరు అనేవాడికి ఎంఎస్ రాజు అనేవాడికి కనుక్కుంటే స్థాయి ఎదిగినాడు ఎంఎస్ రాజు అన్న గారు. అదేవిధంగా రిజర్వేషన్ అనేది మాకు మడకశిర కావచ్చు, అదేవిధంగా సింగనమల కావచ్చు. అవు మాకు ఏదైతే రిజర్వేషన్ ఉందో దాంట్లో ఎమ్మెల్యేలు అయినారు. మీకు మీ అబ్బ సొమ్ములు ఏమన్నా అయినాడా? మీ జాగీర్లు ఏమన్నా ఆస్తి అడిగి దాంట్లో ఎమ్మెల్యేలు అయినారా? మీ పెత్తనమేంది? మీ పెత్తనమేంది? తింటా మేము ఓట్లేసి గెలిపించుకున్నాము అంటే మా కులస్తుల్లో మా ఎమ్మెల్యేలు మా ఎంపీలు ఉండకూడదా? ఎక్కడ బాయ బోయలని రెచ్చగొట్టి మాట్లాడినాడు? ఇంకోరు మొన్న సోషల్ మీడియాలో ఒక ఒక అతను పెట్టినాడు, ఏదో హాఫ్ టికెట్ అని. హాఫ్ టికెట్ కాడని నువ్వే హాఫ్ టికెట్ కాడు అన్న స్థాయిని ఇది. కాబట్టి మీరు ఎట్లా రెచ్చగొట్టి మాటలు మాట్లాడితే మమ్మల్ని ఇంకా చైతన్యం చేసే వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా రంగయ్య, నువ్వు అడ్రస్ లేని వ్యక్తివి, నువ్వైతే ఎవరికైతే మా మాకైతే తెలియదు రంగయ్య అనే వ్యక్తి వైసీపీ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత రంగయ్య అంటే ఇలా ఉంటాడా అనుకున్నాం. అంతకుముందు ఎంఎస్ రాజు టికెట్ ఇచ్చినా ఎంఎస్ రాజు ఎవరైనా గుర్తుపడతారు. ఈరోజు ఎమ్మెల్యే నాడు మా జాతి పట్ల మా కులస్తుల పట్ల మాకు సాయం చేస్తారు. నీ కులానికి నువ్వు ఎక్కడెక్కడ సాయం చేసినావు? నీ కులానికి ఏమన్నా జరిగితే ఎక్కడన్నా ఏమన్నా రూపాయి దానం చేసినావా? లేదంటే ఎక్కడన్నా సాయం చేసినావా? ఏమన్నా నిధులు ఇప్పించినావా? నువ్వెక్కడ సాయం చేసినావు? నీకు సాయం చేసే గుణం ఎక్కడుంది నీకు? జాక్పాట్ ఎమ్మెల్యే అంటావా? రంగయ్య, నువ్వు నోరు వదిలిపెట్టుకోతే ఫస్ట్ నీకు నేర్పిస్తాం మేము ఎట్లా మాట్లాడాలో, నీకు నేర్పిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.